ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలగొట్టాలంటూ జనసేన పార్టీ నాయకుడు కొణిదెల నాగబాబు పిలుపునిచ్చారు. శుక్రవారం తుని మండలం ఎస్ఎన్వరం పంచాయతీ పరిధిలోని సాయి వేదికలో నిర్వహించిన సర్వసభ్యుల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించేందుకు శక్తివంచన లేకుండా పనిచేయాలన్నారు. రాష్ట్రం బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపాలంటూ పిలుపునిచ్చారు. అంబేద్కర్ పేరు మీద ఉన్న విదేశీ విద్యా పథకానికి తన పేరు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి దళితులంతా గుణపాఠం చెప్పాలన్నారు. మరోసారి జగన్ ఎన్నుకుంటే ప్రజల నుదుటి మీద మాకు నువ్వే కావాలి జగన్ అని పచ్చబొట్టు పొడిపిస్తారంటూ విమర్శలు చేశారు. జనసేన కాకినాడ పార్లమెంటు అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన తుని నియోజకవర్గ సమన్వయకర్త చోడిశెట్టి గణేష్ అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన. కాబోయే ఎంపీ తంగెళ్ళ ఉదయ్ గారి నాయకత్వం, తంగెళ్ళ ఉదయ్ గారి నాయకత్వం, కాబోయే ఎంపీ తంగెళ్ళ ఉదయ్ గారి నాయకత్వం. జై జనసేన. అందరూ కూడా.
అతను ఒక భారతదేశంలో సగం భారతదేశానికి మన డబ్బు ఉంది జగన్మోహన్ రెడ్డి, సగం భారతదేశానికి కొంటాడు. అంత డబ్బు కూలిపోతుంది. నువ్వు ఏ డబ్బు తీసుకున్నావు, ఏం చేసావు, అది నీ కర్మ. కనీసం ప్రజలకి మినిమం డెవలప్మెంట్, మినిమం రిక్వైర్మెంట్ ఇవ్వట్లా. పథకాలు ఇతను ఇస్తున్నాడు కదా, చాలా మంది అడిగారు మీరేం పథకాలు ఇస్తారు, మీరు ఎంతవరకు చేస్తారని. ఇతను ఇచ్చిన పథకాల కన్నా బెస్ట్ పథకాలు మేము ఇవ్వగలుగుతాం, ఇస్తాం. పేరు మార్చండి. జగనన్న విద్యా దీవెన, ఇక్కడ జగనన్న పేరు ఉండదు, ఒక మహానుభావుడి పేరు ఏదో ఉంటుంది. అంబేద్కర్ పేరు మీద పెట్టిన ఇతగాడు అంబేద్కర్ కన్నా గొప్పడా? మరి అంబేద్కర్ విద్యా దీవెన తీసి జగనన్న విద్యా పథకం ఏంటయ్యా? నీ తాత సొమ్ము నీ బాబు సొమ్ము ఏమైనా ఇస్తున్నావా ప్రజలకి? ఇవ్వట్లా. అంబేద్కర్ పేరే తీసేశాడంటే ఇతనికి ఆ మహానుభావుడి మీద ఎంత గౌరవం ఉందో తెలుసు.
ప్రతిరోజు నుంచి నేను నా వ్యాపారాన్ని, నా కుటుంబాన్ని, నాకు ఇద్దరు చిన్న ఆడపిల్లలు, వాళ్ళందరినీ కూడా వదిలేసి ప్రజల్లోనే ఉంటున్నాను. నేనేమి ఐదు సంవత్సరాలకి ఒక నెల రోజులు హాలిడే రావడం కోసం రాలేదు. మన వైసీపీ ఎంపీ గారు ఐదు సంవత్సరాలకు ఒకసారి నెల రోజులకి హాలిడేకి వస్తారు. అలా కాదు, నేను ఇన్ఛార్జ్ ఇచ్చిన ప్రతిరోజు, ఇన్ఛార్జ్ ఇచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి కార్యకర్తకి కూడా ఉన్నాను. ప్రతి ఇంటికి వెళ్ళాను. ఏ కార్యకర్తకి ఏ అవసరమైనా నేను కూడా ఉన్నాను. మన అధినేత పవన్ కళ్యాణ్ గారికి తుని నియోజకవర్గం అంటే ఎంత ఇష్టం అంటే మన పొత్తులో భాగంగా చాలా తక్కువ సీట్లు తగ్గింది మనకి. తక్కువ సీట్లు తగ్గిందంటే ఈ పొత్తుని ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని దుర్మార్గ పాలన నుంచి కాపాడటం కోసం మన సారి ఎంతో త్యాగం చేశారు. త్యాగం చేసుకున్న దాంట్లో ఆ త్యాగంలో ఆయన సొంత అన్నయ్యకి కూడా సీట్ రాలేదు. నేను ఎక్కడో మధ్యతరగతి కుటుంబంలో పుట్టి, రైతు కుటుంబంలో పుట్టి చిన్న వ్యాపారం స్టార్ట్ చేసి ఎదిగి పార్టీ పట్ల నిజాయితీగా ఉండి కష్టపడ్డందుకు, అలాగే పార్టీని బలోపేతం చేసినందుకు సార్ నాకు కాకినాడ పార్లమెంటు ఎంపీగా నుంచోటమే నుంచోబెట్టడమే కాకుండా ఆయన నన్ను తమ్ముడు అన్నారు. తమ్ముడు అంటే తమ్ముడు అంటే మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది. పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన పార్టీ అధినేతకి ఎంత బాధ్యత ఉందో నాకు అంతే బాధ్యత ఉంది. సో మిమ్మల్ని అందరినీ ఎప్పుడూ కూడా నేను ఉంటాను, అలాగే మన ఇన్ఛార్జ్ గారు ఇక్కడ గణేష్ గారు ఉంటారు. ఏ అవసరమైనా సరే ఇద్దరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. అంటే ఈ రెండు ఎంపీలు ఇస్తే రాష్ట్రంలో అది కాకినాడ ఎంపీ, అంటే తుని ఉండే ఎంపీ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారంటే మన మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించుకోండి. ఎమ్మెల్యే లేకపోయినా పర్వాలేదు, ఇక్కడ తుని జన సైనికులకి వీర మహిళలకి ఒక ఎంపీ ఉంటాడు, ఏ అవసరమైనా ఆయన వస్తాడు.